చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలో టిటిడి గోశాలకు జగ్గంపేట ఎమ్మెల్యే, టిటిడి బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఉచితంగా ఎండుగడ్డి అందజేశారు. శ్రీనివాస సేవా ట్రస్ట్, జ్యోతుల ఫౌండేషన్ సభ్యులు గోశాల అధికారులకు 8 లారీల గడ్డిని అందజేశారు. అక్కడి రైతులు సైతం ఎండుగడ్డిని ఉచితంగా అందజేశారని వారు తెలిపారు. తిరుపతి గోశాలకు 16 లారీలు, జూ పార్కు 2, పలమనేరుకు 8, మొత్తం 26 లారీల గడ్డిని అందజేసినట్లు తెలిపారు.
పలమనేరు టిటిడి గోశాల అగ్రికల్చర్ అసిస్టెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు మన పలమనేరు గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ఎండుగడ్డిని సరఫరా చేయడం జరిగింది. ఒక 8 లారీల్లో అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దించే కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా వారి
ఈ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్, శ్రీనివాస సేవా ట్రస్ట్ రెండు కూడా ఖర్చుని భరించి ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఏలూరు జిల్లా నూజివీడు.